రాత్రి ఒకే మంచంపై పడుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయం అర్జున్కి ముందుగా మెలకువ వస్తుంది. అతను వెంటనే నిశ్శబ్దంగా పక్కకు జరిగి బెడ్ దిగుతాడు. అతని కళ్ళల్లో నిద్రలేమి, రాత్రి జరిగిన సంఘటన తాలూకు చిరాకు స్పష్టంగా కనిపిస్తాయి. అతను ఫ్రెష్ అవటానికి బాత్రూంలోకి వెళ్తాడు. నందిని అప్పటికే నిద్రలేచి మెల్లగా బెడ్పై నుంచి లేస్తుంది. అర్జున్ అలమారాల నుండి తన బట్టలు తీసి బెడ్ మీద పెట్టి ఉంటుంది. అతను బాత్రూం నుండి బయటకు రాగానే ఆ బట్టలను చూస్తాడు. ఒక క్షణం నందిని వైపు చూస్తాడు. అతని కళ్ళల్లో తెలియని భావాలు మెరిసి మాయమవుతాయి. ఆమెని పూర్తిగా విస్మరించడానికి ప్రయత్నిస్తూ ఆమె తీసిపెట్టిన వాటిని కాకుండా వేరే బట్టలు తీసుకుని వేగంగా వేసుకుంటాడు. అర్జున్ మనసులో, ఇది మరీ దారుణం, నేను నా అదుపుని కోల్పోయాను. ఆమెతో ఒకే గదిలో ఉండటం చాలా కష్టం. ఈ ఒప్పందం నన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది? అర్జున్ తయారవుతుండగా అతని షేవింగ్ కిట్ టేబుల్పై ఉంటుంది. అది కొంచెం చిందరవందరగా ఉన్నట్టు నందిని చూస్తుంది. ఆమె మెల్లిగా వెళ్ళి టేబుల్పై ఉన్న కిట్ని సరిచేస్తుంది. అర్జున్ ఆ స్పర్శకు కొంచెం ఇబ్బంది పడినట్టు కనపడతాడు. కానీ వెంటనే దాన్ని దాచేస్తాడు. అర్జున్ తన పనిలో నిమగ్నమైనట్టు వాయిస్ చాలా తక్కువగా కానీ కఠినంగా ఉంటుంది. నా వస్తువులు నేను చూసుకుంటాను, నీ పని చూసుకో. నందిని నిశ్శబ్దంగా తలదించుకొని తన బట్టలు తీసుకొని బాత్రూంలోకి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే తన మొహాన్ని నీళ్లతో కడుక్కొని ఆ గదిలో ఉన్న ఉద్రిక్తను తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తుంది. వారిద్దరూ ఒకరి తర్వాత ఒకరు రెడీ అవుతారు. కానీ ఒకరికొకరు ఎటువంటి మాటలు లేవు. నందిని, అర్జున్ ఇద్దరు డైనింగ్ టేబుల్ వద్ద కూర్చుంటారు. వాతావరణం నిశ్శబ్దంగా కొంచెం బరువెక్కినట్టు ఉంటుంది. రాజేష్ గారు పేపర్ చదువుకుంటుండగా నిర్మలాదేవి వారిద్దరిని గమనిస్తూ ఉంటుంది. ఆమె కళ్ళల్లో ఏదో ఆశ నిరాశ కలగలిసి ఉంటాయి. నిర్మలాదేవి ముగ్గురికి ఆహారం వడ్డిస్తూ, ఏంట్రా మీరిద్దరూ నిన్న రాత్రి సరిగ్గా నిద్రపోలేదా? మొహాలు వాడిపోయి ఉన్నాయి సరదాగా అడుగుతుంది. కానీ ఆమె కళ్ళలో ఒక పరిశీలన ఉంటుంది. అర్జున్ నిర్మలాదేవి వైపు కఠినంగా చూస్తాడు. తనని అలా అడిగినందుకు నచ్చనట్టు. నందిని తలదించుకుంటుంది. రాజేష్ గారు కూడా ఒకసారి చూసి మళ్ళీ పేపర్లోకి వెళ్ళిపోతారు. అర్జున్, పని ఎక్కువ ఉంది మమ్మీ, మీటింగ్లు ఉన్నాయి, నిద్ర పట్టలేదు గంభీరంగా సమాధానమిస్తాడు. చివరి మాట నందిని వైపు చిన్న చూపుతో తనకేదో చెప్పినట్టు ఉంటుంది. నిర్మలాదేవి, అలా కాదురా, కొత్త పెళ్లి కదా, కొంచెం రెస్ట్ తీసుకో. నందిని వైపు ప్రేమగా చూస్తుంది. నందిని చిరునవ్వు నవ్వుతుంది.
అర్జున్ మాత్రం తిన్నగా ఆహారం తినడం కొనసాగిస్తాడు, త్వరగా ముగించడానికి ప్రయత్నిస్తున్నట్టు. డిన్నర్ అయిపోగానే అతను వెంటనే లేచి వెళ్ళిపోతాడు, ఆఫీస్కి ఆలస్యం అవుతున్నట్టు. నందిని తన డెస్క్ వద్ద సీరియస్గా పనిచేసుకుంటూ ఉంటుంది. ఆమెకు ఒక కొత్త క్లిష్టమైన ప్రాజెక్ట్ అప్పగిస్తారు. దానికి హెడ్ అర్జున్. ప్రాజెక్ట్ డీటెయిల్స్ చదువుతూ ఉంటుంది. ఒక పాయింట్ వద్ద ఆమెకు అనుమానం వస్తుంది. ఆమె తన ప్రాజెక్ట్ టీం లీడర్ని అడుగుతుంది. కానీ సరైన సమాధానం దొరకదు. అర్జున్ తన క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. అతని ముందు ఒక పెద్ద ప్రాజెక్ట్ ఫైల్. అతను ఆ ఫైల్ని చూస్తూ దానిలో కొన్ని లోపాలను గుర్తిస్తాడు. ఈ ప్రాజెక్ట్ చాలా ముఖ్యమైనది. దానికి ఒక మంచి పరిష్కారం కావాలి. అతను తన పిఏని పిలిచి నందినిని క్యాబిన్కు పిలవమని చెబుతాడు. పిఏ: నందిని మేడం, సార్ మిమ్మల్ని క్యాబిన్కి రమ్మన్నారు. నందిని కొంచెం ఆశ్చర్యపోతుంది. అర్జున్ పిలవడం అరుదు. ఆమె క్యాబిన్కి వెళ్తుంది. అర్జున్ సీరియస్గా కూర్చుని ఉంటాడు. అతను ఆమె వైపు చూడడు. అర్జున్: ఈ ప్రాజెక్ట్ ఫైల్ చూసావా? అందులో ఒక పాయింట్ ఉంది. ఆ షిప్మెంట్ డీల్ గురించి. ఆ డీల్ క్లియర్ అవ్వకపోతే మన ప్రాజెక్ట్ మొత్తం దెబ్బతింటుంది. నీకు ఆ పాయింట్ అర్థమైందా? ముఖం మీద ఎటువంటి భావం లేకుండా అడుగుతాడు. నందిని: అర్థమైంది సార్, కొంచెం క్లిష్టంగా ఉంది. ఆ సప్లయర్స్కి పాత సమస్యలు ఉన్నాయట. అవి క్లియర్ అయితే తప్ప వాళ్ళు ముందుకు రారు. అర్జున్: అవేవి నాకు వద్దు. నాకు సొల్యూషన్ కావాలి. ఈ ప్రాజెక్ట్ నీ బాధ్యత. 3 రోజుల్లో నాకు పూర్తి డీటెయిల్స్తో ఒక సొల్యూషన్ కావాలి. అంతే కఠినంగా చెప్తాడు. నందిని నిరాశగా తల ఊపి బయటకు వస్తుంది. ఆమెకు ఇది ఒక సవాలుగా అనిపిస్తుంది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ నా చేతుల్లో పెట్టారు. కానీ ఒక్క సహాయం కూడా చేయరు. ఇదేనా ఈ అగ్రిమెంట్ భార్యకు ఇచ్చే విలువ? అయినా నేను దీన్ని నిరూపించుకోవాలి అని మనసులో అనుకుంటుంది. రాత్రి అర్జున్ తన ల్యాప్టాప్లో ఆఫీస్ పని చేసుకుంటూ ఉంటాడు. అతను చాలా టెన్షన్గా ఆ ప్రాజెక్ట్ గురించి లోతుగా ఆలోచిస్తూ ఉంటాడు. నందిని పక్కనే తన పుస్తకాలు చదువుకుంటూ ఉంటుంది. అర్జున్ ఒక పాయింట్ వద్ద ఆగిపోతాడు. కోపంగా ల్యాప్టాప్ను క్లోజ్ చేస్తాడు. నిరాశగా తల పట్టుకుంటాడు. అర్జున్ మనసులో, ఈ షిప్మెంట్ డీల్ అసాధ్యం. ఎక్కడా దారి దొరకడం లేదు. నందిని అర్జున్ వైపు చూస్తుంది. అతను చాలా డిస్టర్బ్గా ఉన్నాడని అర్థమవుతుంది. ఆమెకు పగలు జరిగిన ఆఫీస్ సంఘటన గుర్తుకొస్తుంది. ఆ ప్రాజెక్ట్ గురించి తనకున్న సమాచారం. నందిని మెల్లగా సంకోచిస్తూ, సార్ సార్ అర్జున్ తడబడుతూ అతని మొహంలో చిరాకు చూసి, ఆ ప్రాజెక్ట్లో షిప్మెంట్ డీల్ గురించి నాకు ఒక చిన్న విషయం తెలుసు. ఆ సప్లయర్స్కి ఇంకొక కంపెనీతో కొన్ని పాత లీగల్ సమస్యలు ఉన్నాయి. వాటిని క్లియర్ చేయిస్తే వాళ్ళు ఖచ్చితంగా డీల్ ఒప్పుకుంటారు. మన లీగల్ టీంతో మాట్లాడితే. అర్జున్ ఒక్కసారిగా నందిని వైపు చూస్తాడు. ఆమె ఇంత లోతుగా ఆలోచిస్తుందని, తన సమస్యను పరిష్కారం ఆమె దగ్గర ఉందని అతను ఊహించలేదు. ఆమె మాటలు విని అతని కళ్ళల్లో ఒక మెరుపు కనిపిస్తుంది. ఆమె చెప్పిన ఆలోచన అతనికి ఒక దారి చూపిస్తుంది. ఆశ్చర్యం, కొంచెం ప్రశంస అతని మొహంలో క్షణికంగా మెరుస్తాయి. కానీ వెంటనే దాన్ని దాచేస్తాడు.
మళ్ళీ తన రాయి లాంటి భావాన్ని తెచ్చుకుంటాడు. అర్జున్, అది నాకు తెలుసు, నీ పని చూసుకో అని కఠినంగా చెప్పి మళ్ళీ ల్యాప్టాప్ తెరిచి ఆమె చెప్పిన పాయింట్ గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. అయితే ఈసారి అతని కదలికలో మునుపటి అంత కోపం ఉండదు. ఏదో ఆలోచిస్తున్నట్టు ఉంటుంది. మరుసటి రోజు ఉదయం ముఖ్యమైన బోర్డింగ్ మీటింగ్ జరుగుతుంది. రాజేష్, అర్జున్, ఇతర డైరెక్టరు అందరూ కూర్చుని ఉంటారు. అర్జున్ షిప్మెంట్ ప్రాజెక్ట్ గురించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తూ ఉంటాడు. అతను నందిని చెప్పిన పాయింట్ను ఉపయోగించి ఆ లీగల్ సమస్యల గురించి, వాటిని ఎలా క్లియర్ చేయాలో వివరిస్తాడు. అర్జున్, ఆ లీగల్ సమస్యలను మన టీం, ముఖ్యంగా లీగల్ డిపార్ట్మెంట్ సహాయంతో డీల్ కుదరకముందే క్లియర్ చేయగలిగితే ఇది మనకు భారీ లాభాలను తెస్తుంది. ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్ అవుతుంది. డైరెక్టర్లు ఆశ్చర్యపోతారు. రాజేష్ గారు కూడా అర్జున్ విశ్లేషణను సంతోషిస్తారు. డైరెక్టర్ 1, అద్భుతం అర్జున్! ఈ లీగల్ యాంగిల్ గురించి గతంలో ఎవరూ ఇంత లోతుగా ఆలోచించలేదు. ఇది నిజంగా గొప్ప వ్యూహం. రాజేష్, గొప్ప పని అర్జున్, నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను. అర్జున్ ముఖంపై ఒక చిన్న విజయం యొక్క సంతృప్తి కనిపిస్తుంది. అతను మీటింగ్ రూమ్ నుండి బయటకు వస్తాడు. నందిని తన డెస్క్ వద్ద కూర్చుని ఉంటుంది, నిశ్శబ్దంగా పని చూసుకుంటూ. కంపెనీ ఆఫీస్, అర్జున్ క్యాబిన్ బయట నందిని డెస్క్ దగ్గర. అర్జున్ మీటింగ్ హాల్ నుండి బయటకు వచ్చి నందిని డెస్క్ వైపు ఒకసారి చూస్తాడు. ఆమె తన పనిలో నిమగ్నమై ఉంటుంది. అతని కళ్ళల్లో ఒక క్షణం ఏదో తెలియని ఆలోచన మెరుస్తుంది. కృతజ్ఞత, గుర్తించని ఒక చిన్న భావం. కానీ అతడు వెంటనే దాన్ని అణచివేస్తాడు. అతను తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. అర్జున్ మనసులో, ఆమె ఆలోచన పనికొచ్చింది, బాగా ఆలోచించింది. కానీ అది కేవలం ఒక మంచి ఉద్యోగి పని, అంతకు మించి ఏమీ లేదు. నా అగ్రిమెంట్ మారదు. నా భావోద్వేగాలను నేను అదుపులో పెట్టుకోవాలి. అర్జున్ క్యాబిన్లోకి వెళ్ళిపోగానే నందిని మెల్లగా తల ఎత్తుతుంది. అర్జున్ తనను చూశాడని ఆమె గమనిస్తుంది. అతని మొహంలో క్షణికంగా మెరిసిన ఆ భావాన్ని ఆమె పసిగడుతుంది. ఆమె పెదవులపై చిన్న చిరునవ్వు వస్తుంది. నందిని మనసులో, ఆయన మాటలతో చెప్పకపోయినా ఆయన కళ్ళల్లో ఒక చిన్న ప్రశంస చూశాను. అది నా మొదటి విజయం. ఈ ఒప్పందం పెళ్లిని నేను మార్చగలను. కొంచెం కొంచెంగా ఆయనలో మార్పు తీసుకురాగలను. నందిని తన ల్యాప్టాప్ను క్లోజ్ చేస్తుంది. ఆమెకు ఒక కొత్త ఆత్మవిశ్వాసం, సంతోషం కనిపిస్తాయి. ఈ చిన్న విజయంలో వారి మధ్య దూరం మెల్లిగా తగ్గుతుందని ఆమె ఆశిస్తుంది. నందిని ఆఫీస్ నుండి తిరిగి రాగానే అర్జున్ బాత్రూంలోకి వెళ్తున్నాడు. నందిని ఆ క్షణం చూస్తుంది. ఆమె మెల్లిగా అతని డెస్క్ వద్ద చిందరవందరగా ఉన్న కొన్ని పుస్తకాలను, పేపర్లను సరిచేస్తుంది. అతని ల్యాప్టాప్ పక్కన ఒక ఫ్రెష్ కప్ టీని ఉంచుతుంది. ఇదంతా అర్జున్ బాత్రూం నుండి బయటకు వచ్చేలోపు మెల్లగా చేస్తుంది.
అతను తనను గమనించకుండా ఉండాలని. నందిని మనస్సులో. ఆయన మాటలతో చెప్పకపోయినా ఆయన కళ్ళల్లో ఆ ప్రశంస చూశాను. ఇది నా తొలి విజయం. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆయనకు నేను తోడుగా ఉన్నానని తెలియాలి. ఈ గదిలో ఆయనకు సౌకర్యంగా ఉండాలి. అర్జున్ బాత్రూం నుండి బయటకు వస్తాడు. టీ కప్పును సర్దిన టేబుల్ను చూస్తాడు. ఒక క్షణం ఆగుతాడు. నందిని తన బెడ్పై కూర్చుని పుస్తకం చదువుతున్నట్టు నటిస్తుంది. కానీ అతని ప్రతి కదలికను గమనిస్తుంది. అర్జున్ నిశ్శబ్దంగా టీ కప్పును తీసుకుని చిన్నగా గొణుకుతాడు. ఎవరు పెట్టారు? అతని వాయిస్లో అంతకు ముందున్నంత కఠినత్వం ఉండదు. నందిని తల ఎత్తకుండానే, నిర్మలాదేవి ఆంటీ టీ పెట్టమన్నారు అబద్ధం చెప్తుంది. అతను తన సేవలను అంగీకరించడేమోనని. అర్జున్ ఇంకేమీ మాట్లాడడు. టీ తాగుతూ తన పనిని చేసుకుంటాడు. నందిని వైపు ఒకసారి చూసి మళ్ళీ ల్యాప్టాప్లో నిమగ్నమవుతాడు. ఈసారి అతను అంతకు ముందున్నంత కోపంగా ఉండడు. కుటుంబ సభ్యులందరూ డిన్నర్ కోసం కూర్చుంటారు. నిర్మలాదేవి ఆఫీస్లో జరిగిన ప్రాజెక్ట్ సక్సెస్ గురించి ప్రస్తావిస్తుంది. నందినిని దగ్గరకు తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది నిర్మలాదేవి. నందు, ఈరోజు ఆఫీస్లో అర్జున్ని చాలా మెచ్చుకున్నారట. ఒక పెద్ద ప్రాజెక్ట్ డీల్ సక్సెస్ అయ్యిందట. నువ్వేమైనా సహాయం చేసావా? ప్రశ్నార్థకంగా నందిని చూస్తుంది ఒక ఆశతో. అర్జున్ నిర్మలాదేవి వైపు కోపంగా చూస్తాడు. ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నట్టు. నందిని అర్జున్ వైపు ఒకసారి చూసి తలదించుకుంటుంది. నందిని, నేను నా పని చేసుకున్నానంటే. అర్జున్ సార్ చాలా టాలెంటెడ్ కదా అర్జున్ని పొగుడుతుంది. కానీ తన పాత్రను తగ్గించుకుంటుంది అర్జున్ ఇబ్బంది పడకూడదని. అర్జున్, ఆమె టీం లీడర్, వాళ్ళకి వాళ్ళ బాధ్యతలుంటాయి మమ్మీ. నువ్విలా ప్రతి చిన్న విషయానికి అడగకు. నందిని సమర్థిస్తున్నాడా లేక తనకి క్రెడిట్ రాకుండా దూరం పెడుతున్నాడా అన్నట్టు మాట్లాడతాడు. రాజేష్, వదిలే నిర్మల, వాళ్ళకి వాళ్ళ స్పేస్ ఇవ్వు. అర్జున్ చాలా కష్టపడ్డాడు ఈ ప్రాజెక్ట్కి. డిన్నర్ కొనసాగుతుంది. నందిని అర్జున్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. తనని అతను పబ్లిక్గా సమర్థించినా తనకి క్రెడిట్ ఇవ్వటం లేదని అర్థమవుతుంది. కానీ అతని కళ్ళల్లో కృతజ్ఞత చిన్న మెరుపు ఆమె చూస్తుంది.
అర్జున్ రాత్రి ఆలస్యంగా బాత్రూంకి వెళ్తాడు. అతని కాళ్ళకి ఏదో తగిలి మెల్లిగా నొప్పితో కూర్చుంటాడు. నందిని అప్పటికే నిద్ర పట్టక పక్కనే ఉన్న సోఫాలో కూర్చుని ఏదో చదువుకుంటుంది. అర్జున్ శబ్దం విని ఆమె పరుగున వెళ్తుంది. నందిని, అర్జున్ ఏమైంది? కాలికేమైనా తగిలిందా? ఆందోళనగా అడుగుతుంది. అర్జున్ నొప్పితో ఉన్న తన కఠినత్వాన్ని వదులుకోడు. అర్జున్, ఏం లేదు, చిన్నది తగిలింది, పద. నందిని, అలా కాదు, వాపు వస్తుంది, ఇక్కడ కూర్చోండి, నేను మందు తెస్తాను. వెంటనే మెడికల్ కిట్ కోసం వెళ్తుంది. అర్జున్ ఆమె ఆందోళన చూసి కొంచెం ఆశ్చర్యపోతాడు. అర్జున్ నిరాశగా కూర్చుంటాడు. నందిని మందు తెచ్చి అతనికి కాలికి మెల్లిగా రాస్తుంది. ఆమె స్పర్శకు అర్జున్ షాక్ అవుతాడు. నొప్పి ఉన్నా కూడా ఆమె చాలా శ్రద్ధగా చేస్తుంది. వారి మధ్య ఒక చిన్న నిశ్శబ్ద క్షణం. నందిని, మీరు జాగ్రత్తగా ఉండాలి. అర్జున్, ఎప్పుడు పని పని అనే ఉంటారు, ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. ఆమె మాటల్లో కపటం ఉండదు, నిజమైన శ్రద్ధ కనిపిస్తుంది. అర్జున్ ఆమె కళ్ళల్లోకి చూస్తాడు. అతనిలో ఏదో తెలియని మార్పు. తనని ఇలా చూసుకునేవారు లేరు. ఒక క్షణం ఆ కళ్ళల్లోకి చూసి వెంటనే చూపు పక్కకి తిప్పుకుంటాడు. అర్జున్, చాలు, thanks. ఇదివరకు లేని సౌమ్యమైన స్వరం అతనిది. నందిని చిరునవ్వు నవ్వి మెడికల్ కిట్ పక్కన పెట్టి తిరిగి తన ప్లేస్కి వెళ్తుంది. అర్జున్ మాత్రం తన కాలి నొప్పి కన్నా నందిని స్పర్శ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అతనిలో ఒక అంతర్గత సంఘర్షణ. మరుసటి రోజు మధ్యాహ్నం అర్జున్ ఆఫీస్లో ఒక మీటింగ్ ముగించుకుని వస్తూ ఉంటాడు. రిసెప్షన్ వద్ద ఒక అందమైన ఆత్మవిశ్వాసం గల మహిళ నిలబడి ఉంటుంది. ఆమె పేరు రేవతి. ఆమె అర్జున్ని చూసి నవ్వుతుంది. రేవతి, అర్జున్, ఎంతకాలమైంది నిన్ను చూసి, బాగున్నావా? అర్జున్ ఆమెను చూసి కొంచెం ఆశ్చర్యపోతాడు. కానీ వెంటనే చిరునవ్వు నవ్వుతాడు. అర్జున్, రేవతి, నువ్వేంటిక్కడ? ఎంత పెద్ద సర్ప్రైజ్! బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? రేవతి అర్జున్కి చాలా దగ్గరగా వచ్చి అతని చెయ్యి పట్టుకుంటుంది. రేవతి, నీ గురించి చాలా విన్నాను. నువ్వు పెళ్లి చేసుకున్నావటగా? కానీ నీ గురించి, నీ పెళ్లి గురించి నాకేమీ తెలియదు కదా. ఆమె చూపులు అర్జున్ చేతి వైపు, అతని రింగ్ వైపు వెళ్తాయి. ఆమె మాటల్లో ఏదో ఒక వెటకారం, కోపం కనిపిస్తాయి.
అదే సమయానికి నందిని ఒక ప్రాజెక్ట్ ఫైల్ తీసుకుని ఆ వైపు వస్తూ ఉంటుంది. ఆమె అర్జున్, రేవతిని చూస్తుంది. రేవతి అర్జున్ చేయి పట్టుకోవటం, ఆమె మాటలు విని నందిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆమె అక్కడే ఆగిపోతుంది. రేవతి నందినిని చూస్తుంది. రేవతి అర్జున్ వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ, ఓహ్, మీ కొత్త భార్యనా? ఆమె మాటల్లో వెటకారం మరింత పెరుగుతుంది. అర్జున్ నందిని వైపు చూస్తాడు. అతని మొహంలో ఒక తెలియని భావం, షాక్, ఇబ్బంది, ఇంకా ఏదో. నందినిని, అర్జున్ని, ఆ తర్వాత రేవతిని చూస్తుంది. అర్జున్ గతంలో ఇంత కలవరపడడం ఆమె ఎప్పుడూ చూడలేదు. ఇదండి అనుకోని బంధం పార్ట్ 5. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.